ఈరోజు గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు అని పెట్టారండి. ఆ జన్మభూమి కమిటీలు ఎవరికి పెట్టారు, ఎవరి కోసం పెట్టారు? వాళ్ళ వర్గానికి, వాళ్ళు వాళ్ళ పార్టీలో సంబంధించిన వాళ్ళకి, వాళ్ళని జెండాలు మోసే వాళ్ళకి, వాళ్ళని హైలైట్, వాళ్ళని దగ్గర, వాళ్ళని పేదవాడికి కాకుండా పెత్తందారిని దగ్గర చేసుకొని వాళ్ళని వాళ్ళకు దోచుకొని పెట్టారు. కానీ మన గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటంటే, ఈరోజు చూడండి, ప్రతి గ్రామానికి ఒక సచివాలయ వ్యవస్థ వచ్చింది, ఒక వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలకి కులం లేదు, మతం లేదు, భేదాలు లేదు, ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గరికి ప్రభుత్వ పథకాలు ఈరోజు మేము చేరవేస్తున్నాం. ఏం చేరవేస్తున్నాం అంటే ఒక రైతు భరోసా కానివ్వండి, ఒక పేదవాడికి ఒక పింఛను కానివ్వండి, ఒక పేదవాడికి ఒక రైస్ కార్డు, బియ్యం పేదవాడి ఇంటి దగ్గరికి ఇవ్వటం కానివ్వండి, ఒక వృద్ధాంగ పింఛను కానీ, పెద్దవాళ్ళు పింఛన్లు కానీ ఏమైనా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి 1వ తారీఖు ఇస్తున్నాం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అది మాకున్న తేడా. ఇంకోటి రెండొచ్చి వచ్చేసి ఈ ప్రభుత్వంలో ఎస్టీ ఎస్సీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పెద్దపీట వేశారు. అది రాజకీయంగా కానివ్వండి, గవర్నమెంట్ ఇచ్చే చేయూత కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రతి ఒక్క స్థానాల్లో కూడా వాళ్ళు వెనకబడి ఉన్నారు, వాళ్ళు కూడా ఈ సమాజంలో ప్రజలే అని గుర్తించిన ముఖ్యమంత్రి గతంలో ఏ ముఖ్యమంత్రి లేదు. గత ముఖ్యమంత్రి 14 ఏళ్ళు నాకు 40 ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు. దేనికండి 40 ఇయర్స్ ఇండస్ట్రీ మీకు? ప్రజల్ని దోచుకోవటానికి, దాచుకోవటానికి ఒక అమరావతి అనే రాజధాని పెట్టి అక్కడ పెద్ద పెద్ద బడా వ్యక్తులకి వేల వేల ఎకరాలు దోచిపెట్టాడు. కానీ మా ముఖ్యమంత్రి అలా కాదు, పేదవాడు ఎక్కడుంటే అదే నా రాజధాని అన్నాడు. ఈరోజు చూడండి విశాఖపట్నం ఎంత డెవలప్మెంట్, దాని మీద దుష్ప్రచారం చేస్తున్నాడు. మీరు ఇవన్నీ ఏమనుకున్నా పేదవాడి గుండెల్లో ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ధైర్యంగా ఉన్నాడు. గత ప్రభుత్వంలో మీరు హత్యా రాజకీయాలు ప్రోత్సహించారు. ఈ ప్రభుత్వంలో మేము ఎక్కడా కూడా ఏ హత్యా రాజకీయాలు కూడా ప్రోత్సహించాలి. అభివృద్ధిని ఎలా చేయాలనేదే మేము ఆలోచిస్తాం. మా నాయకుడు ఆలోచన అది. మా శాసనసభ్యులు గౌరవనీయులు Pinnelli Ramakrishna Reddy గారు అతను 4 సార్లు గెలిచినా కానీ ఏ ఒక్క వ్యక్తిని కూడా హత్యా రాజకీయాలు ప్రోత్సహించాల. ఎక్కడ ఏ గ్రామంలో ఏ వివాదాలు ఉన్నా కానీ కూర్చొని పరిష్కరించి మాట్లాడి ప్రతి ఒక్క కార్యకర్తకి మనోధైర్యం, మనం అభివృద్ధి చెందాలా, మన ప్రాంతం వెనకబడి ఉంది, మనం ఈ హత్యా రాజకీయాలు ఈ గొడవలు పెట్టుకుంటే మనం ఇంకా నష్టపోతాం, ఈ కాదు మనకు కావాల్సింది, మనకు అభివృద్ధి కావాలా, మనకు అభివృద్ధి చేసే నాయకుడు ఉన్నాడు అనే ధైర్యం అందరి కార్యకర్తలకి నాయకులు ప్రోత్సహించి అతను ఎంతో సంకల్పంగా పనిచేస్తాడు. ఇది గత ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి ఉన్న గత నాయకులకి మా నాయకులకు ఉన్న తేడా. గత ప్రభుత్వంలో బ్రహ్మారెడ్డి గారి తల్లి దుర్గమ్మ గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే కాంగ్రెస్ కార్యకర్తల్ని 6గురిని దారుణ హత్య, అతి దారుణ హత్య, A1 ముద్దాయి ఉన్న ఈ బ్రహ్మారెడ్డి మళ్ళీ మధ్యలో ఒకసారి పోటీ చేసి ఓడిపోయి దాక్కున్న ఈ బ్రహ్మారెడ్డి ఈ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు మా ప్రభుత్వం మేము చేసే అభివృద్ధి ఓర్చలేక ఇలా నాయకుడు ఇట్లా ఉంటే మా పార్టీ కనుమరుగవుద్ది ఈ ప్రాంతంలో అని ఆలోచనతోటి మళ్ళీ హత్యలు చేసే బ్రహ్మారెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. మీరు ఒకసారి గమనించాలి ప్రజలారా, బ్రహ్మారెడ్డి ఇన్ఛార్జి కాకముందు ఈ ప్రాంతంలో ఏమైనా హత్యలు జరిగినాయా? ఈ బ్రహ్మారెడ్డి ఇన్ఛార్జి వచ్చిన తర్వాత ఏమైనా హత్యలు జరుగుతున్నాయా? ఇది ఒక్కటి తేడా చూడండి. మా ప్రభుత్వం, మా నాయకుడు 4 సార్లు గెలిచారు కానీ ఒకసారి అధికారం దక్కింది మా నాయకుడికి. ఒకసారి అధికారంలో 2 సంవత్సరాలు కరోనా అనే మహమ్మారి వచ్చిపోయినా కానీ గత 3 సంవత్సరాల్లోనే ఇప్పుడు దావపల్లి నుంచి నాగార్జున సాగర్ దాకా ఒక హైవే రోడ్డును చూసుకోండి, ఒక బుగ డ్యామ్ నుంచి మాచర్లకి తాగునీరు ప్రాజెక్టు చూసుకోండి, ఒక ఎన్నో సంవత్సరాలు కళ్ళగన్న మన పల్నాడు ప్రాంతం రైతులు కలల్ని నిజం చేసిన నాయకుడు ఎవరంటే చిత్తశుద్ధితోటి గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారు మన శాసనసభ్యులు. చూడండి, ఈరోజు ఫారెస్ట్ అనుమతులతోటి ఈరోజు ప్రాజెక్టు కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది, పనులు కూడా జరుగుతున్నాయి. కానీ గత ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు గెలిచిన ప్రతిసారి ఏంటంటే ఒక శిలా పథకం వేసి దాన్ని వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. అది గత ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి ఉన్న తేడా. బ్రహ్మారెడ్డి అనే వ్యక్తి ఏం చేస్తాడంటే, అతను గతంలో వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా హత్యా రాజకీయాలు ప్రోత్సహించేవాడు, రౌడీయిజంలా ప్రవర్తించేవాడు. అతని నాయకుడు అంటే మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా అతన్ని నివేదించము. ఎలా? ఎందుకంటే అతను ఈ రోజు మాచర్ల ఇన్ఛార్జి, టీడీపీ ఇన్ఛార్జి వచ్చిన కాడి నుంచి హత్యా రాజకీయాలు కానివ్వండి, అల్లర్లు కానివ్వండి, ఈరోజు కార్లు తగలబెట్టడం కానీ ప్రతి ఒక్క పేదవాడిని బలి చేస్తున్నాడు. ఎలా అంటే, మీరు నా ఎనిగిడుతుండండి, నేను మిమ్మల్ని అండగా ఉంటా, నేను గెలుస్తాను, మనదేం ప్రభుత్వం అని కళ్ళబుల్లి మాటలు చెప్తూ ఉన్నాడు. ఇది కాదండి. ఈరోజు మనకి ఈ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి చేసాం ఒకసారి చూడండి. మా రామకృష్ణారెడ్డి గారు ఎలక్షన్లో బ్రహ్మారెడ్డి ఓటము ఖాయం. అతన్ని నమ్ముకొని కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు మోసపోవద్దండి. అతను కార్యకర్తలను ఈరోజు నిట్ట నిలువుగా ముంచే పరిస్థితిలో ఉన్నాడు. ఎలక్షన్లు రిజల్ట్స్ అయిపోయిన తర్వాత ఇతను కారు, ఇతను పెట్టె ఇవన్నీ చదువుకొని గుంటూరు కానీ హైదరాబాద్ కానీ వెళ్ళిపోతాడు. కానీ స్థానికంగా ఉండేవాళ్ళు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బంది పడవద్దండి. అతను నమ్ముకొని ఈరోజు మనకి ఎవరైతే ఏ నాయకుడు అయితే అభివృద్ధి చేశారో ఆ నాయకుడికి ఓటేసి గెలిపించుకుందాం.